Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. ఇప్పుడు మీకు ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సోది లేకుండా పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్. ఇది వచ్చేసి చాలా సన్నగా ఉంటుందండి ఆవిడ. చూడండి, పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని మనకి పొడవు కోసం బ్లౌజుని రివర్స్ తిప్పుకోవాలి తిరగపాటు వైపు. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఒక మార్కు గీసుకోవాలి హెచ్చు తగ్గులు లేకుండా. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అనేది వదిలిపెట్టాలి. ఇప్పుడు నడుం లూజ్ కోసం చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంది కదా, ఇలా మడత పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ ఫస్ట్ కుట్టు వచ్చేసి ఇదండి, ఖర్చు వచ్చేసి ఇది. ఇలా బ్లౌజ్ చూసుకోవాలి. ఇదిగో వీప్ అండి, బ్లౌజ్ వీప్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఈ మూడు కొలతలు ఉంటే చాలు మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది నేను చూపిస్తాను చూడండి. మనము బ్లౌజ్ వచ్చేసి చాలా సన్నగా ఉంది కదా ఆవిడ, అందుకని నేను రెండు పెడుతున్నాను. వీపు వచ్చేసి షోల్డర్ జారకుండా ఉంటాయి రెండు పెడితే. ఇది షోల్డర్ వచ్చేసి మూడు పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు పెడుతున్నాను. ఇదిగోండి, ఐదు ఇంచులు మార్కు చేశాను. ఇటు కూడా అలానే తీసుకోవాలి. మనకు ఆల్రెడీ ఇక్కడ మనం మార్కు చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి అసలు బ్లౌజు ఫస్ట్ మార్కర్ అండి. వాళ్ళు ఖర్చు ఎక్కువ కావాలన్నారు, వాళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి ఇంత అయితే ఖర్చు పెడుతున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు తీసుకోవాలి కరువు. చంక డౌన్ వచ్చేసి వన్ ఇంచు తీసుకొని ఇలా ఇలా వంపుగా గీసుకోవాలన్నమాట. ఇక్కడ వీపు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా రెండే తీసుకోవాలి. మళ్ళీ వెడల్పు ఎక్కువ అయిపోయింది రెండున్నర పెట్టుకుంటే, అందుకని నేను రెండే తీసుకున్నాను. ఇలా ఒక బాక్స్ మాదిరిగా గీసుకొని ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా కరువు అనేది నీట్గా రౌండ్గా వచ్చేలాగా చూడాలి. చూసారు కదండి, ఆది బ్లౌజ్ తోటి ఫస్ట్ పొడవు తీసుకోవాలి, తర్వాత వీపు తీసుకోవాలి, తర్వాత చెస్ట్ లూజ్ తీసుకోవాలి. వాళ్ళు లావుగా ఉన్నట్లయితే రెండున్నర తీసుకోవాలండి నెక్ వచ్చేసి. వాళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి రెండు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను అనమాట. చంక్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. వాళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి ఫైవ్ తీసుకున్నాను, లేకపోతే సిక్స్ తీసుకోవాలి. మనము బ్లౌజ్ సైజుని పట్టేసి మనం పొడవులు అనేవి తెలుసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు బ్లౌజ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ వచ్చేసి ఎంత రాని వాళ్ళు కూడా కటింగ్ చేసుకొని మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ చేసుకోగలరు. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అండి బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. ఒక్కసారి చూసారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మీరే స్టిచ్చింగ్ చేసుకోగలరు. ఇది వచ్చేసి షేప్ పట్టీలకు వచ్చేసి మూడేళ్ళు అండి. మూడేళ్ళు ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసేసి ఇదిగోండి ఇలా రివర్స్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అండి. ఇదిగోండి చిన్నగా ఉంది ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి ఖర్చు కోసం మొదలు పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఇక్కడ మనము క్రాస్గా తీసుకోవాలన్నమాట బ్లౌజ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ కాడికి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కిందికి తీసుకోవాలి కరువు అనేది. బ్యాక్ పార్ట్ కాడికి ఫ్రంట్ పార్ట్ కరువు అనేది హాఫ్ ఇంచు కిందకి తీసుకోవాలి, లేకపోతే మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. ఇక్కడ కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్తో ఫ్రంట్ నెక్ అనేది కొలిచి తీసుకోవాలన్నమాట. కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చేయండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి చిన్న చిన్న డౌట్స్ ఉంటే. చాలా పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు చాలా చిన్న హ్యాండ్స్. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి చూసారు కదా. ఇది ఇప్పుడు వచ్చేసి ఖర్చు కోసం ఒక చిన్న డాట్ అనేది పెట్టేసుకొని ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి ఖర్చు అండి. ఇలా గీసేసుకోవటమే, చాలా సింపుల్ హ్యాండ్ కటింగ్ వచ్చేసి.
చూసారు కదా, back part front part shape బెల్ట్లు అనేవి తీస్తాను. ఇదిగోండి, మనము ఫ్రంట్ డాట్స్ ఎలా వేసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ ఇలా పట్టుకొని ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలా డాట్స్ అనేవి తీసుకోవాలి. ఫ్రంట్ డాట్లు కూడా చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మనము క్లాత్ మీద కట్ చేద్దాము. ఇదిగోండి క్లాత్ వచ్చేసి మనము ఇలా లైన్స్ వచ్చినప్పుడు స్ట్రైట్గా తీసుకుంటేనే బ్లౌజ్ పీస్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అడ్డంగా తీసుకుంటే లుక్ అనేది అంత బాగోదండి. అందుకనే ఎప్పుడైనా ఇలా లైన్స్ వచ్చిన బ్లౌజులు స్ట్రైట్గానే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇది వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ చూసారు కదా. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్లు అనేవి తీసుకుంటాను. ఇలా షేప్ బెల్ట్లు తీసుకుంటే ఇంక సరిపోయింది. చూసారు కదండి బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు బ్లౌజ్ కటింగ్ నచ్చుంటే కనుక చిన్న లైక్ చేసి ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి friends. Easy process blouse cutting అనేది. ఇది వచ్చేసి బెనారస్ పట్టు క్లాత్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి నా దగ్గరే తీసుకున్నారు. ఓల్డ్ శారీ మీదకి బ్లౌజ్ పీసు తీసుకొని స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేయమన్నారు. బ్లౌజ్ పీసులు కూడా నా దగ్గరే ఉంటాయి. ఓల్డ్ శారీ మీదకి న్యూ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Anjali fashion and creations. Bye friends.